హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో మనం నీట్గా ప్లెయిన్ బ్లౌజులు అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. నేను ఇవన్నీ కూడా మీకు మెజర్మెంట్స్తో ఏ విధంగా టేప్ కొలతలతో మాత్రమే ఈ 3 బ్లౌజెస్ అయితే ప్లెయిన్ బ్లౌజెస్ కటింగ్ అయితే చేసుకుందామండి. చూడండి, చాలా సింపుల్గా అయితే మనం మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు, అంటే అది బ్లౌజ్ మన దగ్గర లేనప్పుడు మెజర్మెంట్స్ తీసుకుంటాం కదా, ఆ మెజర్మెంట్స్ ప్రకారం చాలా ఈజీగా అయితే కట్ చేసేయచ్చు. చూడండి, ఇప్పుడు ఈ 3 బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేసుకుందాము. అన్నీ కూడా కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసేసుకోవాలండి. అలా పెట్టేసేసుకున్న తర్వాత చూడండి, వీళ్ళ సైజ్ వచ్చేసేసి నడుము సైజు 35, చెస్ట్ సైజు 39. ఈ సైజుతో మనం కట్ చేసుకుందాము. పొడవు వచ్చేసి 14. చూడండి, 14 కనుక మనకి స్టిచ్చింగ్ చేసేటప్పటికి కరెక్ట్గా రావాలి అంటే కంపల్సరీగా మనం 15 అనేది పెట్టుకోవాలి. కింద కుట్ల కొరకు, నడుము దగ్గర కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచి, పైన షోల్డర్ పైన కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అయితే కరెక్ట్గా అనేది మెజర్ చేసుకోవాలి. 15 అయితే ఈ విధంగా మనం మెజర్ చేసేసుకుందాం. ఇలా 15కి మార్కింగ్ చేసుకుని, అలాగే దాన్ని మనకి ఆపోజిట్లో కూడా, అంటే ఇప్పుడు ఫస్ట్ ఓపెన్ సైడ్ లేకుండా ఉన్న వైపు అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ వైపు మార్కింగ్ చేసుకుందాం. ఈ విధంగా 15కి అయితే మనం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒక బాక్స్ ఆకారంలో అయితే డ్రా చేసేసుకుందాము. ఇటు 15 పెట్టాము, అలాగే ఇటువైపు 15 పెట్టాం కదా, షోల్డర్ పైన అలాగే ఇట్లా సైడ్ కూడా ఈ విధంగా ఒక బాక్స్ ఆకారంలో అయితే డ్రా చేసేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము దగ్గర లూజ్ వచ్చేసి 35 కదా, ఆ 35ని మనం 4 భాగాలుగా చేసుకోవాలి. 4 భాగాలుగా చేసుకుని కింద నడుము దగ్గర కూడా మార్కింగ్ అయితే చేసేసుకుందాం. టేప్ని ఫస్ట్ 2 భాగాలు చేయాలి, 35ని 2 భాగాలు చేయాలి. ఆ తర్వాత 35లో సగం ఎంత వస్తుందో అంతా మళ్ళా 2 భాగాలు చేయాలి. ఈ విధంగా ఇలా 2 భాగాలు చేస్తే మనకి ఎంత వస్తుంది చూడండి, పావుదక్కు 9 వస్తుంది కదా, దాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం.
అలాగే బ్యాక్ సైడ్ మనం డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుందాం. మిగిలింది చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా 2 అంగుళాలు అయితే మిగిలింది. ఈ 2 అంగుళాలు మనకి ఖర్చుకైతే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ వచ్చేసి 5.5 అయితే మార్కింగ్ చేస్తున్నానండి. ఆర్మ్ హోల్ కూడా 5.5 మార్కింగ్ చేసేసుకుందాం. వీటిని ఒక బాక్స్ ఆకారంలో డ్రా చేసుకుందాం. ఇప్పుడు పైన 5.5 షోల్డర్ పెట్టుకున్నాము, అలాగే ఆర్మ్ హోల్ కూడా 5.5 షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాం. ఈ 5.5 ఈ 5.5 ఇలా బాక్స్ ఆకారంలో డ్రా చేసేసుకుందాం. అలా డ్రా చేసుకున్న తర్వాత 1.25 అయితే ఆర్మ్ హోల్ రౌండ్ కొరకు అయితే మనం మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ మెజర్ చేసుకుందాము. వీళ్ళది చెస్ట్ వచ్చేసి 39. 39ని 4 భాగాలు చేయాలి. అలాగే ఫస్ట్ 2 భాగాలు చేసి ఆ తర్వాత మళ్ళీ 2 భాగాలు అయితే చేద్దాం. ఇలా 39ని ఫస్ట్ 2 భాగాలు చేయాలి, అలాగే మరలా 2 భాగాలు చేయాలన్నమాట. ఈ విధంగా పావుదక్కు 10 అయితే వచ్చేస్తుంది మనకి. ఈ పావుదక్కు 10ని ఇక్కడ మనం 5.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకుందాము. చూడండి, 2 అంగుళాలు అయితే మనకి ఖర్చు కొరకు మిగిలింది. మనం మార్కింగ్ చేసుకున్నది కరెక్ట్గా 2 అంగుళాలకి మార్కింగ్ అయితే కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఆమ్ హోల్లో రౌండ్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఈ ఆమ్ హోల్లో రౌండ్ మనం టైట్ కుట్టుకి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు మాత్రమే మార్కింగ్ చేయాలండి, ఖర్చు వైపు మాత్రం వెళ్ళకూడదు. చూడండి, ఇక్కడతో ఆగిపోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2 2 అయితే పెడుతున్నాను. నెక్ వెడల్పు 2 2. ఈ మిగిలిందంతా మనకి షోల్డర్కి ఉంటుందన్నమాట. ఇది ఎంత మిగిలితే అంత, మనం 5.5 పెట్టాం కాబట్టి ఇది మొత్తం 5.5, ఇది 2 2. ఇలా మార్కింగ్ చేసుకోవాలండి నెక్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత వీళ్ళు వచ్చేసేసి 9 పెట్టమన్నారు.
9 పెట్టమన్నారు. షోల్డర్ కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసుకుని 8.5కి అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. లేదా మొత్తం 9 అంగుళాలు షోల్డర్ నుండి కిందకి పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత నెక్ కింద నెక్ వెడల్పు వచ్చేసి 3, నెక్ వెడల్పు 3కి మార్కింగ్ చేసుకుని ఇప్పుడు పైన మనం పెట్టాం కదా షోల్డర్ వెడల్పు 2 2 2 2 కానించి ఇక్కడ పెట్టిన 9కి మార్కింగ్ అయితే ఒక బాక్స్ ఆకారంలో అయితే డ్రా చేసేసుకుని ఇప్పుడు రౌండ్ని మార్కింగ్ చేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుము దగ్గర మనం డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడ్, ఆ డాట్స్ దగ్గర నుండి మనం జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం ఎందుకంటే మనం జాయింట్ చేసిన తనక ముడతలు అనేది రాకుండా చక్కగా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు మొత్తం కూడా మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసేసుకుందాం. చూసారా, చాలా సింపుల్గా మనం తీసుకున్న మెజర్మెంట్స్తో టేపుతో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడ షోల్డర్స్ జారకుండా చక్కగా నీట్గా అయితే వచ్చేస్తుందండి బ్లౌజు. ఒకేసారి 3 బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాం కదా. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజులు వచ్చినప్పుడు మనం చాలా సింపుల్గా అయితే మార్కింగ్ చేసేసుకుని మెజర్మెంట్స్ ప్రకారమైన మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా మన దగ్గర ఆది బ్లౌజ్తో ఉన్న ఆది బ్లౌజ్ ప్రకారమైన మార్కింగ్ చేసుకుని ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నట్లయితే మనకి బ్లౌజులు 3 కూడా ఒకేసారి అయితే కటింగ్ అయితే అయిపోతాయండి. ఈ కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకే ముందుగా నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఈ క్రాస్ అనేది కంపల్సరీగా తీసేయాలి. ఫిట్టింగ్ సూపర్ ఉంటుందన్నమాట ఈ విధంగా చేసినట్లయితే. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా 3 బ్లౌజెస్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. చూడండి. Thank you for watching. Thank you so much అండి. ఫ్రంట్ పార్ట్ ఇంకొక వీడియోలో చూద్దాం. Thank you.